Hi, Saint in a Suit పుస్తకం మీ అందరికీ నేను ఇంగ్లీష్లో అందించాను. అలాగే తెలుగులో కూడా దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఆన్లైన్లో ఈ బుక్ రూపంలో మీకు growtenx.comలో అందుబాటులో ఉంది. అక్కడ మీరు ఇంగ్లీష్ బుక్, తెలుగు బుక్, ఇంగ్లీష్లో ఒక 10 వీడియోస్, తెలుగులో 100+ వీడియోస్ అండ్ ఆడియోస్, ఇవన్నీ మీకు ఒక కోర్స్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. అయితే నాతో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటే, నాతో అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న దానికి కొంచెం కాస్ట్ ఉంది. దానికి నామినల్ అమౌంట్ పెట్టి 5 days night 8 to 9:30, maybe next batch మేము మార్నింగ్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ప్రస్తుతం నైట్ బ్యాచ్ స్టార్ట్ చేసాం. 8 to 9:30లో 45 minutes నా సెషన్ ఉంటుంది. అండ్ 45 minutes me business, మీ యొక్క సమస్యలు, మీ ఛాలెంజెస్, దాని మీద ఇంటరాక్షన్ ఉంటుంది. చాలాసార్లు మనకి కంటెంట్ కాదండి, ఇవాళ ఏ వచ్చాక కంటెంట్కి లిమిట్ లేదు. కానీ కాంటెక్స్ట్ అంటే మనం ఆలోచించే విధానం కరెక్ట్, మనం చేసేది సరైన బిజినెస్ మోడల్, మనం ఎటు వెళ్తున్నాం. సో ఇవి తెలుసుకోవడానికి ఒక మిర్రర్ లాగా ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ, తెలుగు వచ్చిన వాళ్ళందరినీ దీనికి ఎన్రోల్ అవ్వమని కోరుతున్నా. See you in the program from 25th నుంచి 29th వరకు జరిగే ప్రోగ్రాంలో. I invite all the business people, business start చేయాలనుకున్న వాళ్ళు, స్టార్టప్స్కి అందరికీ కూడా Saint in a Suit ఉన్నటువంటి 8 చాప్టర్స్ మీకు పరిచయం చేయడానికి, మీ బిజినెస్ ఛాలెంజెస్ అడ్రస్ చేయడానికి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడానికి I welcome you to this be a Saint in a Suit master class. Thank you.